నాకైతే సర్ప్రైజ్ అని చెప్పింది, నాకు కూడా చెప్పదంట. అక్కడికి వెళ్ళిపోయి
The tomboy.
Actually I look like a tomboy.
పోదాం పద ఫస్ట్.
ఏంటి
What nonsense are you talking?
నిజం చెప్పు, నువ్వు నాకు కొనివ్వాలనుకుంటున్నావా, నా చేత నువ్వు నాకు కొనిపించుకోవాలనుకుంటున్నావా? మీ అందరికీ happy mothers day.
Happy Mother's Day.
So ఈరోజు ఏంటంటే వ్లాగ్లో నేను మా పాప ఇద్దరం కలిసి మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. అయితే ఈ మధ్య కొంచెం నేను బిజీ అయిపోయి కూడా తనతో క్వాలిటీ టైం అయితే నేను స్పెండ్ చేయలేకపోయాను. సో మేము ఈ రోజంతా డే లాంగ్ ప్లాన్ వేసుకున్నాం అనమాట, ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఏమేం చేయాలి అని. సో ఈ వ్లాగ్లో మేమిద్దరం ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, మా మదర్స్ డేని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, టుగెదర్ క్వాలిటీ టైంని ఎలా స్పెండ్ చేసాము అనేది చూడబోతున్నారు. So let's get into the video. ఏంటంటే మేము ఇప్పుడు ఫస్ట్ మార్నింగ్ మార్నింగే సలూన్కి వెళ్తున్నాము. We both want to go for a salon date.
Me gonna get my favorite haircut.
<laughs> Yeah, actually first మా జుట్లకి కట్ చాలా అవసరము and so oily as well. So first మేము ఇద్దరం వెళ్ళి కొంచెం మంచిగా రిఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత నెక్స్ట్ యాక్టివిటీస్లోకి వెళ్ళిపోతున్నాము. So location change to the salon. Salon నుంచి వచ్చేసి అయితే రెడీ అయిపోయాము. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అయితే తన ప్లాన్ ఏంటంటే మా ఇద్దరికి ఒక కెఫే అయితే చాలా ఇష్టం, ఇక్కడ మా ఇంటి దగ్గర ఉంటుంది.
Because I'm hungry.
ఎస్, she also hungry అంట. సో మేమైతే బ్రంచ్కి వెళ్ళిపోతున్నాము. ఆ తర్వాత యాక్టివిటీ మాత్రం నాకైతే సర్ప్రైజ్ అని చెప్పింది, నాకు కూడా చెప్పదంట. అక్కడికి వెళ్ళిపోయి మేము ఫుడ్ అంతా తిన్న తర్వాత కానీ నాకు ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అని అయితే చెప్పదంట, సర్ప్రైజ్. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. తనదైతే ఓకే, నేను లెంత్ అది ఎక్కువ ఏమీ తీయించలేదన్నమాట. సో తనదంతా బాగానే వచ్చింది, నేను మాత్రం చాలా ఎక్కువ లెంత్ కట్ చేసుకున్నాను. నాకైతే
Ma looks like a tomboy.
Actually I look like a tomboy. నాకేదో ఒక ఫెమినిన్ లుక్ నుంచి సడన్ గా ఒక టామ్ బాయ్ లుక్ వెళ్ళిపోయినట్టు అనిపించింది. మనం సెలూన్కి వెళ్ళి వచ్చే టైం కల్లా మొత్తం ఎండపోయి వర్షం వచ్చేస్తుంది. అది కూడా ఎంత భయంకరంగా పడుతుందో వర్షం అసలు.
Look how rainy it is.
ఇంత రెయిన్ పడుతుంది. ఇప్పుడు ఈ రెయిన్ లో మనము ఇప్పుడే సలూన్కి వెళ్ళి కొంచెం ఏదో హెయిర్ కొంచెం సెట్ చేసుకొని వచ్చాము. ఈ వర్షంలో దిగితే ఈ హ్యూమిడిటీకి నా హెయిర్ సెట్టింగ్ మొత్తం పోయేలా ఉంది.
నువ్వు జాకెట్ తీసుకురాలేదా?
తెచ్చుకున్నా జాకెట్ లేకుండా ఎట్లా?
అయితే ప్రాబ్లం ఏంటి?
ఇంకంటే ఎంత రెడీ అయినా జాకెట్లు వేసుకొని తిరగాల్సిందే ఇక్కడ.
అయితే
ఒక గంట సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి ఒక గంట. కానీ అమ్మ తల్లి మేడం మీ ఆర్డర్ ఏంటి మేడం?
Orange chocolate.
Bill మీరే కడుతున్నారా madam?
No. You and I also got that like grilled cheese sandwich.
Never ending కోరికలు. వీళ్ళు మాట్లాడడం అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. భూమి మీద ఒక్కటి పీకామనుకోండి అప్పుడు వస్తుంది తెలుగులో నుంచి ఆన్సర్స్.
ఇంకా ఈ లోపలైతే నా బ్యూటిఫుల్ కాఫీ వచ్చింది. అదేదో సినిమాలో బ్రహ్మానందంలాగా చూడండి నా పాప ఎట్లా బిహేవ్ చేస్తుందో. దానికి ఆ కాఫీ మీద ఉన్న పఫీనెస్ అంతా చాలా ఇష్టం అనమాట. దానికోసం దాన్ని ఆరాటం ఇదంతా.
కాఫీని తినే వాళ్ళని నిన్నే చూస్తున్నానే బాబు. కాఫీ
Yum.
చేసేది నేనానే, వాడు కదా చేస్తున్నాడు, తెస్తాడులే ఆగు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
This is what I ordered. Everyone likes it. Just delicious.
చేత్తో తినొచ్చు కదా. ఏ
నేను పాష్కుండాలి. నేను పాష్కుండాలి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకా అక్కడ కొంచెం ఫొటోస్ దిగేసి మా నెక్స్ట్ యాక్టివిటీకి అయితే వెళ్ళిపోయాము.
ఓకే ఓకే, వర్షం ఆగిపోయింది.
వర్షం ఆగిపోయింది.
సో పాప ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం?
మాల్కి.
What nonsense are you talking?
మాల్కి.
మాల్ కా?
యా.
దేనికి?
పోదాం పద ఫస్ట్.
ఏంటి? ఎహే పోదాం పదా, అది 20 నిమిషాలు ఉంది ఇక్కడ నుంచి. అసలు ఎందుకు వెళ్తున్నామో చెప్పు.
నేను అక్కడికి వెళ్ళాక చెప్తాలే పో.
ఇప్పుడు ఏంటి పాప mothers day అని చెప్పి నాతో ఇప్పుడు ఏమైనా కొనిపించుకోవాలనుకుంటున్నావా?
జస్ట్ పోమా.
ఇదే నా సర్ప్రైజ్.
రూట్ పెడతా ఇక్కడ.
రూట్ నాకు తెలుసు కానీ ఇప్పుడు నువ్వు ఇదే నా సర్ప్రైజ్ నాకు ఇచ్చేది.
నేను అక్కడికి వెళ్ళాక చెప్తాను. 1000 సార్లు నీకు చెప్పా కదా.
1000 సార్లు చెప్పావా నువ్వు నాకు ఆల్రెడీ?
అవును.
నీవే సరే mothers day కాబట్టి నేను నో చెప్పలేను, నేను తీసుకెళ్తాను నిన్ను. Okay let's go to the mall.
Yes day.
సో పాప చెప్పు,
ఇప్పుడు షాపింగ్ ఛాలెంజ్ చేయబోతున్నాం.
అంటే
We both get 1 hour time. ఆ 1 అవర్ టైంలో నువ్వు నాకు ఏదైనా కొనేయాలి, లేకపోతే నేను నీకు ఏదైనా కొనేయాలి.
ఈ రెండిట్లో ఒకటే చేయాలా, ఇద్దరము కొనాలా?
ఇద్దరు
మేము 1 అవర్లో తను నా కోసం షాప్ చేస్తుందంట, నేను తన కోసం షాప్ చేయాలన్నమాట. కాకపోతే మేము ఏం షాప్ చేస్తున్నాం అనేది షాపింగ్ చేసేంత వరకు మనం రివీల్ చేసుకోకూడదు. సర్ప్రైజ్, అంతేనా?
అంతే.
నిజం చెప్పు, నువ్వు నాకు కొనివ్వాలనుకుంటున్నావా, నా చేత నువ్వు నాకు కొనిపించుకోవాలనుకుంటున్నావా? పాప
Thank you.
Oh hello, జాగ్రత్తగా కొను. నువ్వు నాకు కొనకపోయినా పర్వాలేదు అంక్షిక.
ఒక ప్లేస్లో కూర్చోమని చెప్పా, ఇదిగో అక్కడే. ఇప్పుడు మమ్మీ స్వరవస్కి నుంచి చాలా రోజులు కొనుక్కున్నాం అని అనుకుంటుంది. సో ఈరోజు స్వరవస్కిను అమ్మకి కొనిస్తున్నా. ఇది తీసుకోవాలని ఉంది, చాలా క్యూట్గా ఉంది కదా. Next favourite shop rate men, so అక్కడికి పోతున్నాం. అయితే ఇది చాలా నచ్చింది, ఇది చాలా క్యూట్గా ఉంది. ఇది అమ్మ కోసం తీసుకుంటాను. సో ఇక్కడ ఒకటి కొంటే ఇక్కడ 50% ఆఫ్ the next thing అంట. సో అమ్మకి నేను ఒక జీన్స్ షర్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. అమ్మకి నచ్చుతుందో లేదో. క్యూట్గా ఉంది కదా. నా షాపింగ్ అయిపోయింది, అమ్మ దగ్గరికి వెళ్తున్నా ఇప్పుడు.
ఓకే, సో పాప నీ టర్న్ అయిపోయింది కదా, ఇప్పుడు నా టర్న్. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూస్ చేసుకుంటాను. ఓకే ఓకే, పాపది అయిపోయిందంట షాపింగ్. ఇప్పుడు నేను షాప్ చేయాలి తనకి. యాక్చువల్లీ నేను తన షాపింగ్ అయిపోయిందంటే నాకు ఎందుకో చాలా టెన్షన్గా ఉంది, ఎందుకంటే ఫోన్ కూడా పాప దగ్గరే ఉంది, కార్డు కూడా పాప దగ్గరే ఉంది. అసలు ఏం గీక్తుందో ఎంత గీక్తుందో అని నాకు ఒక టెన్షన్ అవుతుంది. కూడా చాలా ఇష్టం. So I think I would pick something in pink.
This is a cute bag. Little doubtful, చూస్తాను. తనకి యాక్చువల్లీ నెయిల్స్ కూడా చాలా ఇష్టం, ప్రెస్ ఆన్ నెయిల్స్. తను ఎప్పుడు అడిగినా నేను కొనివ్వను యాక్చువల్గా. ఈసారి పోనీలో ఇద్దాం అనుకుంటున్నా.
సో మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇద్దరం ఒకరి కోసం ఒకళ్ళం అయితే షాపింగ్ చేసేసాము. కానీ ఇప్పుడైతే రివీల్ చేసుకోవట్లేదు ఏం ఏం తీసుకున్నామని. నన్నైతే ఇంకా మెసేజెస్ కూడా చూడొద్దని చెప్పింది. క్రెడిట్ కార్డులో ఎంత ట్రాన్సాక్షన్స్ అయినవి ఏంటి అని నేను చూడట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అంతేనా పాప? యా, ఓకే. సో మాకు ఇక్కడైతే వర్క్ అయిపోయింది, ఈ ఛాలెంజ్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే మనం ఇక్కడ నుంచి డాన్స్ వర్క్ షాప్కి అయితే వెళ్ళేది ఉంది మేము. సో మేము ఒక డాన్స్ ఇద్దరికి డాన్స్ కూడా కామన్ ఇంట్రెస్ట్ కాబట్టి మేము అది బుక్ చేసుకున్నాము. So next location shift to the dance workshop. అయితే పాప మేము ఈ డ్రెస్సెస్తో అయితే వెళ్ళలేము. So I think we have to change our dresses. మేమైతే ప్యాక్ చేసుకునే తెచ్చుకున్నాం అనమాట ఇంట్లో నుండి. సో ఇప్పుడు డ్రెస్సెస్ ఇక్కడ చేంజ్ చేసేసుకొని మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము. Location change and we're going to go to the dance workshop.
మేం చేసిన మిగతా యాక్టివిటీస్ అన్నిటినీ పార్ట్ 2 ఆఫ్ the వ్లాగ్లో అయితే కవర్ చేయబోతున్నాను. సో ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామనేది పార్ట్ 2లో చూడండి. Until then, bye.